నమస్తే, welcome to Suman T V. సబ్బు బిళ్ళ, కుక్క పిల్ల, అగ్గిపుల్ల కాదేది కవిత కనర్హం అన్నట్లు కాదేది కళ కనర్హం కూడా. ఎలా అంటారా? ఇప్పుడు నేను చూపించబోయే ఈ కళ మీరు చూస్తే ఔరా అనాల్సిందే. అయితే ఈ కళ ఏదో మట్టితోనో లేదంటే మరే మెటల్తోనో చేసే విగ్రహాలు తయారీ అయితే అంతకన్నా కాదు. జస్ట్ మనం వాడి పడేసిన చిన్న చిత్తు కాగితం కూడా ఆయన చేతి వేళ్లకు పని చెబితే చాలు జీవం పోసుకుంటుంది. అదే నేను ఈ రోజు మీకు చూపించబోతున్నాను. చూసారు కదా, ఇవన్నీ కూడా ఆయన చేతుల్లో వదిలిన పేపర్తో చేసిన క్రాఫ్ట్ వర్క్ అన్నమాట. అసలు నిజంగా వీటిని చూస్తే ఇది చేత్తో చేసిన ఆర్ట్ అని అసలు అనుకోరు. అలాగే పేపర్తో చేసిందైతే అస్సలు చూడడానికైతే పేపర్తో చేసిన దానిలో మీకు కనిపించట్లేదు కదా. చూసారు కదా, ఇది ఓన్లీ పేపర్తో చేసిన వర్క్స్ అన్నమాట. ఇదే కాదండి, చిన్న చిన్న బొమ్మల దగ్గర నుంచి పెద్ద పెద్ద థీమ్స్ వరకు కూడా జస్ట్ పేపర్ని యూజ్ చేసి చేస్తారనమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మరి ఆయన పరిచయం చేసేస్తాను రండి. చూసారు కదా, ఇవి పేపర్తో చేసినవనైతే మనం పట్టుకుంటేనే కానీ నమ్మలేమన్నమాట. ఎంత జీవం ఉట్టి పడుతుందంటే అబ్దుల్ కలాం క్రాఫ్ట్ వర్క్ చూడండి. అసలు ఈ పేపర్తో చేసినా సరే ఇందులో రియాలిటీ క్లియర్ గా కనిపిస్తుంది. అండ్ హెయిర్స్ చూడండి, ఇవన్నీ కూడా పేపర్ యూస్ చేసి చేసిన వర్కే, కలర్స్ పేపర్స్ యూస్ చేశారు. ఇవే కాదు, ఈయన చేతిలో చెప్పాను కదా, మనం ఒక పేపర్ ఇస్తే చాలు దాన్ని ఏదో ఒక షేప్, మనం చెప్పిన షేప్ లో ఈజీగా మోల్డ్ అయిపోతుంది అనమాట. సో ప్రసన్న కుమార్ మనతో ఉన్నారు. ప్రసన్న కుమార్ గారు, అసలు ఈ ఐడియాస్ ఎలా వచ్చాయండి? అంటే చాలా మంది క్రాఫ్ట్ వర్క్ చేస్తారు, పేపర్ వర్క్ చేస్తారు, కానీ ఇంత రియాలిటీ ఎక్కడా కూడా మిస్ అవ్వట్లేదు. మీరు చేసిన ప్రతి దానిలో కూడా ఒక ఆ థీమ్ తో పాటు ఒక జీవం అయితే ఉట్టిపడుతుంది. అసలు ఈ ఐడియా ఎలా వచ్చిందండి మీకు?
స్టార్టింగ్లో చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్ చేసేవాడినండి. అంటే చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్ కోసం, చిన్న చిన్న స్టోరీస్ కోసం అనేసి ఇలా క్యారెక్టర్స్ క్రాఫ్ట్ వర్క్స్ చేసుకుని అలా చేస్తూ ఉండేవాడిని.
క్రాఫ్ట్ వర్క్ చేసేవారు.
సడన్గా నాకు ఐడియా వచ్చింది, దీనివల్ల మనకి ఇన్కమ్ అనేది కూడా పెద్దగా ఉండదు, ఇలా కాకుండా నాకు వచ్చిన స్కిల్ని ఒక బిగ్ ఆర్ట్ వర్క్లా చేసుకుని సేల్ చేసుకుందామని అనిపించి, నాకు నచ్చిన మీడియం ఏంటంటే పేపర్. సో ఆ పేపర్ని నేను అలాగా డెవలప్ చేస్తూ మంచి మంచి ఆర్ట్ వర్క్స్, ఇలా పెద్ద పెద్ద వర్క్స్ చేస్తూ,
ఓకే, అంటే పేపర్తో అంటున్నారు కదా, దీనికి ఎలాంటి పేపర్ యూస్ చేస్తారండి? మెటీరియల్ ఏమేమి యూస్ చేస్తారు?
అంటే బనానా ట్రీ నుంచి కొన్ని పేపర్స్ తయారు చేస్తారండి. So hand made papers అని ఇలా కొన్ని కొన్ని రకాల పేపర్స్ ఉంటాయండి, క్యాన్స్ అండ్ పేపర్ అని.
okay,
సో అలాంటి ఇంపోర్టెడ్ అంటే తయారు చేసిన పేపర్స్ అన్నీ యూజ్ చేస్తుంటాం అన్నమాట.
ఓకే, అంటే మీరు ఎక్కడైనా నేర్చుకున్నారండి?
నేర్చుకున్నాను అండి.
ఓకే
నాది వైజాగ్లో ఫైన్ ఆర్ట్స్ కాలేజ్లో బిఎఫ్ఏ చేశానండి ఫోర్ ఇయర్స్.
ఓకే, అందులో మనకి ఇవన్నీ నేర్పించరు కదండి?
ఇవన్నీ నేర్పించారండి. బేసిక్స్ ఉంటుంది, మనం బయటకు వచ్చిన తర్వాత మన ఎందులో ఇంట్రెస్ట్ ఉందో ఆ మీడియంలో వెళ్ళి చేస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు తయారైనవన్నీ కూడా మీ థాట్స్తో క్రియేట్ చేసినవే.
ఎస్,
సో అంటే ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారండి ఇది?
యాక్చువల్లీ నాది టూ థౌజండ్ టెన్లో అయిందండి కోర్స్ ఇది.
ఓకే.
సో అప్పటి నుంచి ఖాళీగా ఉన్నాను, కానీ ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మళ్ళీ స్టార్ట్ చేశాను. అంటే నేర్చుకున్న స్కిల్ని ఎందుకు పాడు చేసుకోవడం అనేసి, నాకు మనకి అవైలబుల్గా ఉన్నది ఏంటంటే పేపర్స్ ఎక్కువ దొరుకుతాయి కాబట్టి దాని మీద నేను వర్క్ చేయడం మొదలుపెట్టాను.
అవును. ఓకే. అంటే మామూలుగా మనం పెయింటింగ్స్ అనేవి చాలా వరకు చూస్తూనే ఉంటాము, కానీ ఇందులో మీరు రియాలిటీ చూపిస్తున్నారు.
ఎస్.
ఇక్కడ చూడండి, ఈ హెయిర్స్ కూడా రియల్ గా మనకి ఎలా అయితే ఉంటుందో ఆ థాట్ అయితే మీ అంటే మీ థాట్ ని క్లియర్ గా చూపిస్తున్నారు ఇందులో.
అలా. ఆ, ఆ.
ఆ తర్వాత మీరు షార్ట్ ఫిల్మ్స్ కూడా, ఇంతకు ముందు మీ షార్ట్ ఫిల్మ్స్ కూడా చూసాను.
ఎస్.
కార్టూన్స్ అంటే మనం ఒకప్పుడు తోలు బొమ్మల ఆటలు చూసేవాళ్ళం కదండి. సో అలాగే ఈయన చిన్న చిన్న బొమ్మలు తయారు చేసి షార్ట్ ఫిల్మ్స్ ని కూడా మేక్ చేస్తున్నారు అనమాట. అసలు అంటే ఆ థాట్ ఎలా వచ్చిందండి? ఈ తోలు బొమ్మల ఆటలు అనేవి ఒకప్పుడు తీర్థాల్లో జాతరల్లో చూస్తూ ఉండేవాళ్ళం, ఇప్పుడైతే పూర్తిగా కనుమరుగైపోయింది.
నాకు ఆ, ఆ. ఎస్.
కానీ దాన్ని మీరు కొంచెం కొత్తగా చూపిస్తున్నారు.
హ్మ్. ఆ.
సో ఆ థాట్ ఎలా వచ్చింది?
నాకు కార్టూన్స్ చూడడం చిన్నప్పటి నుంచి ఇష్టం అండి.
ఓకే.
సో నేనే చేయాలి, మనం కంప్యూటర్స్ ఇవన్నీ యూజ్ చేయకుండా మనం మనకు వచ్చిన కళతో ఏదైనా పేపర్ తోటి ఏదైనా ఆ, తయారు చేసి దాన్ని ఎందుకు ఇలా చేయకూడదని చిన్న ఆలోచన వచ్చింది. అప్పటి నుంచి ఇలాగ నేను.
ఓకే, వీటిని ఎంబోస్ చేశారు కదండి. అంటే నార్మల్ గా మనకి ఇది పెయింటింగ్ లా కాకుండా మనం తిప్పుతుంటే ఇలా రొటేట్ చేస్తుంటే క్లియర్ గా తెలుస్తుంది.
ఉమ్,
సో ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
ఆ. అదే యూట్యూబ్ ఛానల్ కోసం ఫస్ట్ చేయడం వల్ల అలా ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఆర్ట్ వర్క్లోకి ఎలా చూపించాలన్నప్పుడు నాకు అంటే అవి కూడా చూడండి, ఇది మనం ఈ పొజిషన్లో ఉన్నాం అనుకోండి, ఎటు వెళ్తే అటు చూస్తుంటుందండి ఇది.
ఐడియా వచ్చింది. ఓకే ఓకే
అది క్రియేట్ చేయాలనేది ఈ ఎంబోజ్లు ఇవన్నీ కూడా.
ఓకే.
స్టార్టింగ్లో అంత ఉండేది కాదండి. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసేటప్పుడు నార్మల్గా ఉండేది ఇలాగ.
అవును,
సో ఆర్ట్ వర్క్లో వెళ్ళేటప్పటికి ఏంటంటే ఎవరన్నా చూడడానికి వచ్చినప్పుడు వాళ్ళు ఎటు వెళ్తుంటే అటు చూస్తుందంట ఈ అమ్మాయి.
చూస్తూ అవును.
అలాగా కొంచెం నేను డెవలప్ చేసుకున్నాను అనమాట.
ఓకే, అంటే ఇది మీరు ఓన్గా నేర్చుకున్నదే.
ఓన్ అండి, ఓన్ అండి, ఓన్గా నేర్చుకున్నాను.
ఓకే, ఇది కాకుండా ఇంకా ఎటువంటి ఆర్ట్స్ చేస్తుంటారండి?
ఇంకా pen drawings, paintings, water colours.
అసలు మీరు ఏం చేస్తుంటారండి ఇప్పుడు?
నేను డ్రాయింగ్ టీచర్ అండి,
డ్రాయింగ్ టీచర్గా చేస్తున్నారు. సో డ్రాయింగ్ టీచర్గా చేస్తూ ఈ క్రాఫ్ట్ వర్క్ అనేది చేస్తుంటారు.
ప్రైవేట్ స్కూల్. ఇది నా వృత్తిని నేను అలా డెవలప్ చేసుకుంటాను మొదలు
ఓకే, ఇప్పుడు వీటి కోసం మీరు ఒక యూట్యూబ్ ఛానల్ కూడా క్రియేట్ చేసుకున్నారు కదా, అలా కాకుండా వీటిని ఆర్డర్ ప్రకారం కూడా మీరు చేస్తారా?
చేస్తామండి.
అంటే ఎవరైనా వాళ్ళ థాట్స్ చెప్తే దాని ప్రకారం మీరు ఆ థీమ్ని క్రియేట్ చేస్తారు.
ఆ, వాళ్ళకి చేస్తాం.
ఓకే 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 అండి. అయితే దాదాపు మీరు ఇది స్టార్ట్ చేసి ఒక త్రీ ఇయర్స్ అవుతుంది.
త్రీ ఇయర్స్ అవుతుంది. త్రీ ఇయర్స్
యూట్యూబ్ ఛానల్ కోసమే స్టార్ట్ చేశారు మీరు.
స్టార్ట్ చేశారండి యాక్చువల్లీ.
బట్ అవును, ఇక్కడ చూసారా మీరు, ఇదంతా కూడా పేపర్ అని చెప్పారు కదా, ఇందులో మనకి డిఫరెంట్ గా కొన్ని కొన్ని షేడ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఎస్, అవును.
వీటిని ఏం చేస్తారండి? అంటే గోల్డ్ కోసం ఏం చేస్తారు? ఏదైనా పేపర్ పెడతారా?
యాక్చువల్లీ ఇది గోల్డ్ పేపర్ అండి. ఇది గోల్డ్ పేపర్ మీద మళ్ళీ మనం పెన్ డ్రాయింగ్ చేస్తుంటామండి.
ఓకే, పెన్ డ్రాయింగ్ చేస్తారు.
పెన్ డ్రాయింగ్. ఇది వచ్చేసి రైస్ పేపర్ అండి.
అంటే పెన్ డ్రాయింగ్ అంటే ఇప్పుడు మనకి ఈ డిజైన్ ఏదైతే వచ్చిందో అదంతా పెన్తో చేస్తారు, ఓన్లీ ప్లెయిన్ గోల్డ్ షీట్ కి.
ఆ, ఉందో అది మళ్ళీ డ్రాయింగ్ ఆ పెన్తో డ్రాయింగ్ చేస్తాం. ఉమ్, అవునండి.
ఓకే, ఇంకా ఇందులో ఏమేం కలర్స్ వాడతారండి?
ఎస్. మనం ఇందులో poster colours and acrylic colours, water colours అలా అన్నీ కూడా ఆర్టిస్ట్ వాటర్ కలర్స్ అలా యూస్ చేస్తుంటాం.
వాడతారు.
స్టూడెంట్స్కి కాకుండా కొంచెం ప్రొఫెషనల్గా ఉన్న ఆర్ట్ కలర్స్ యూస్ చేస్తుంటాం.
ఓకే ఓకే
ఇది యానిమేషన్ అది ఫిల్మ్ కోసం అండి. ఏదైనా చిన్న ఫిలిమ్స్ చేస్తుంటాను కదండి, దానికోసమని క్యారెక్టర్లా తయారు చేసుకుంటున్నాను.
అవును, మీరు యానిమేటెడ్ ఫిలిమ్స్ చేస్తున్నారు కదా. ఓకే,
ఇది కూడా మొత్తం పేపర్ అండి ఇది. అండ్ థ్రెడ్ థ్రెడ్ తోటి నేను అలా స్టిచ్చింగ్ చేసుకుంటూ, అంటే మనకి మూమెంట్ కోసం అండి, యాక్షన్ కోసం అనేది అలా.
మూమెంట్ ఉండడం కోసం ఫ్రీగా యానిమేటెడ్ మూవీస్ చేస్తారు కదండి, అవి ఓన్ థాట్స్ ఏనా ఇవి స్టోరీస్ అన్ని?
ఓన్ ఓన్ థాట్స్ అండి.
ఓకే ఓకే, వాటి కోసమే ఇలాంటివి తయారు చేస్తున్నారా?
ఇలానే తయారు చేసుకుంటుంటాను. స్టోరీని బట్టి తయారు చేసుకోవటం
స్టోరీని బట్టి ఆ క్యారెక్టర్స్ తగ్గట్టుగా మీరు ఈ క్రాఫ్ట్ అనేది చేస్తూ ఉంటారు.
రైట్ చేసుకుంటుంటాను.
ఓకే, క్యారెక్టర్స్ని. ఓకే అండి.
ఇది మొత్తం పేపరే యూస్ చేశానండి. యాక్చువల్లీ ఇది పల్లెటూరులో కొబ్బరి చెట్లు ఉంటాయి కదండి, కొబ్బరి చెట్టు చేశాను అనమాట పేపర్ తోటి. దీని మీద మళ్ళీ డ్రాయింగ్ కూడా చేశానండి పెన్ తోటి. పెన్ అంటే ఇది మళ్ళీ నార్మల్ పెన్ కాదు, రోటరింగ్ పెన్ అని ఆర్టిస్ట్ పెన్ ఉంటుంది, ఆ పెన్తో యూస్ చేస్తాం అనమాట. ఇది థీమ్ వచ్చేసి ఏంటంటే ఒక అమ్మాయి గాలి చక్రాలు అమ్ముకుంటుంది కదండి, మన పండగల కట్ట గుళ్ళు గట్ట అలాంటి తిరునాళ్ళలో అమ్ముతుంటారు కదా.
అవును, తిరునాళ్ళలో వాటిలో అమ్ముతూ ఉంటారు.
యాక్చువల్లీ ఈ అమ్మాయికి అంటే ఈ అమ్మాయి చాలా పూర్ అని తెలియచేయడం కోసం నేను ఏం చేశానంటే, అమ్మాయి పల్లెటూరులో ఉంటుంది కాబట్టి ఎక్కువ చెట్లు ఉంటాయి, అరటి చెట్లు అవనివ్వండి, కొబ్బరి చెట్లు అయినా ఏవైనా ఉంటాయి. సో దానికి డైరెక్ట్గా అమ్మాయి ఆ గాలి చక్రాలను పెట్టి అమ్ముతుంది అనమాట.
ఓకే,
అది థీము. అంటే డైరెక్ట్గా చూపించకుండా తన నేచర్ని తను యూస్ చేసుకుంటున్నట్టు అలా అలా చేసానమాట.
అవును.
తన నేచర్లో ఉన్న బర్డ్స్ కానీ తన ఫ్రెండ్స్ అను లేకపోతే ఇంకేమైనా బటర్ఫ్లైస్ కూడా అమ్మాయి దగ్గరికి వస్తున్నట్టు, అంటే తను హ్యాపీగా ఉంది, అంటే అంత కంఫర్ట్స్ లేకున్నా సరే ఉన్న దాంతో చాలా హ్యాపీగా ఉందనేసి ఒక అర్థం వచ్చేలా చేశాను అనమాట.
ఓకే ఓకే, ఎన్ని డేస్ పట్టిందండి అది చేయడానికి?
ఇది వన్ వీక్ పట్టిందండి.
వన్ వీక్ పట్టింది. ఓకే
సో ఇది ఒక ఎగ్జిబిషన్ కోసం, ఒక షోని కండక్ట్ చేయడం కోసం చేశానండి.
ఓకే
అండ్ అలాగే తర్వాత ఇలాంటి క్రాఫ్ట్ వర్క్స్ కూడా ఆర్డర్స్ వస్తుంటాయండి నాకు. అంటే ఎవరైనా క్రాఫ్ట్ వర్క్స్ అంటే ఏదైనా ఫోటో ఇచ్చి ఏదైనా ఫోటో ఇచ్చి దాన్ని ఇలా పేపర్లో కావాలంటే దాన్ని కూడా చేసిస్తుంటాను అనమాట.
ఓకే, ఇది లోపల ఇప్పుడు పేపరే కదండి అది?
మొత్తం పేపర్
ఓకే
పేపర్ కూడా మంచి పేపర్స్ అండి, హ్యాండ్మేడ్ పేపర్స్.
ఓకే, ఇంకా లైఫ్ టైం ఎలా ఉంటుందండి?
లైఫ్ టైం ఉంటుంది, అలాగే ఉంటుంది, అసలు నా పాడవదండి.
ఇలానే ఉంటుందా? ఓకే ఓకే, ఎన్ని డేస్ పడుతుందండి ఇది చేయడానికి?
ఇది ఇలాగా టూ వీక్స్ పడుతుంది ఇలా మొత్తం వర్క్ చేయడానికి.
టూ వీక్స్ పడుతుంది. ఓకే, చేసిన తర్వాత దీన్ని ఫ్రేమ్ చేయిస్తారు.
ఫ్రేమ్ చేయించి ఇది మళ్ళీ మేము కొరియర్ కూడా ఇచ్చేస్తాం అనమాట.
ఓకే ఓకే, ఎంత ఛార్జ్ చేస్తారండి అసలు నార్మల్గా ఇలాంటి వాటికి?
ఇది ఇలా టెన్ థౌసండ్ అండి, టెన్ థౌసండ్ తీసుకుంటాం.
టెన్ థౌసండ్ పడుతుంది. ఓకే ఓకే
అంటే సైజుని బట్టి అండి కాస్ట్ కూడా, లైక్ సైజ్
ఓకే, మనం సైజ్ చెప్తే దాని ప్రకారం చేస్తూ ఉంటారు మీరు.
అంటే ఫ్రేమ్ కాస్ట్ ఇవన్నీ చూసుకుని డెలివరీ కాస్ట్ చూసుకుని అలా చెప్తుంటాం నెక్స్ట్ ఇది కూడానండి, ఇది లోపల చూడండి మొత్తం ఎంబోజెస్ వచ్చాయి.
ఓకే ఓకే,
ఇది టోటల్ వేరండి, ఇది క్రాఫ్టే బట్ ఇది ఇంకా ఎంబోజెస్ వచ్చాయి.
అవును, రియల్గా మనకి ఫేస్ ఎలా అయితే కనిపిస్తుందో.
ఆ, చిన్న చిన్న ఆ, అలా వస్తుంది కదండి. ఇది ఏంటంటే మేము టిష్యూ వాడానండి లోపల, ఆ డెప్త్ల కోసం టిష్యూ పేపర్స్ అందరికీ తెలిసిందే.
అవును.
ఆ టిష్యూ పేపర్ని యూజ్ చేసి దానిపైన మళ్ళీ హ్యాండ్మేడ్ పేపర్ ఒక లేయర్ పల్ప్లా తయారు చేసుకుని దాన్ని యూజ్ చేశాను.
ఓకే, ఇదేనా అంతే టైం పడుతుందండి మీకు చేయడానికి?
ఇది కూడా ఇంచుమించు వన్ వీక్ పడుతుంది
ఓకే ఓకే.
అంటే ఓన్లీ ఫేస్కి ఇలాంటివన్నీ చిన్న చిన్నవి మళ్ళీ నార్మల్గా అయిపోతుంది.
చాలా బాగుందండి. యాక్చువల్లీ థాట్స్ చాలా మందికి వస్తూ ఉంటాయి, దాన్ని చూపించడం అనేది నిజంగా ఒక పెద్ద కళ. దానిలో మీరు సక్సెస్ అయ్యారనే చెప్పుకోవాలి. ఎందుకంటే మనం చాలా ఆర్ట్ ఎగ్జిబిషన్స్ లో చాలా చాలా ఆర్ట్స్ చూస్తూ ఉంటాం, కానీ రియాలిటీకి దగ్గరగా ఉండేవి చాలా అతి తక్కువ మంది చేస్తారు. అందులో మీరు ఒకరని చెప్పుకోవాలి. అండ్ మీరు కోరుకున్నట్లు మీ షార్ట్ ఫిలిం సక్సెస్ అవ్వాలని, అలాగే మీ క్రాఫ్ట్ వర్క్ మీరు ఏ విధంగా బిజినెస్ చేయాలి వీటితో అనుకుంటున్నారో అదంతా సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నామండి. అండ్ మా కోసం ఇంత టైం స్పెండ్ చేసి ఇవన్నీ చూపించినందుకు thank you అండి. Thank you so much.
Thank you sir.